హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడైతే నేను వినాయకుని నిమజ్జనం దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఎక్కడ ఏంటనేది మాట్లాడుకుందాం. నేనైతే 4 డేస్ నుంచి వీడియోస్ పెట్టడం లేదు కదా. మీ అభిప్రాయం ఆహా అమ్మయ్య బతికిపోయాం అనుకుంటారు కదా, ఇంక నుంచి వీడియోస్ పెట్టదులే, హ్యాపీగా ఉండొచ్చు, వీడియోస్ చూసే పని లేదు కూడా. నేను ఆ విషయమే చెప్దాం అనుకున్నాను. అసలు 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి తెగ ఆలోచిస్తున్నాను. వేరే ప్రాబ్లం మీద తిరుగుతున్నాం, అంతకుముందు కూడా చెప్పాను వేరే ప్రాబ్లం మీద తిరుగుతున్నామని. మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను నిమజ్జనం దగ్గరకు వచ్చేసాను. ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఒక 1 అవర్ అట్లా అవుతుంది. ఒకటేమైనా ఫోన్లు రా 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 అని మా సిస్టర్ సరే అని చెప్పేసి వచ్చేసి చూసేసరికి ఇలా ఉందన్నమాట పొజిషన్. చూస్తున్నారు కదా, వేషాలలో అయితే వచ్చారు. ఇక్కడ అయితే వాళ్ళ ప్రదర్శన జరుగుతుంది ప్రస్తుతానికి. కేరళ నుంచి తెప్పించారంట డ్రమ్స్, ఇంకా ఫ్రంట్ కూడా ఇంకా ఉన్నారు. అదంతా కూడా నేను ఈ వీడియో మొత్తం కూడా ఇదే ఉండిద్ది. చూద్దాం కాపీరైట్ పడిద్దా పడదా. కాపీరైట్ పడపోతే వీడియో ఓకే, కాపీరైట్ పడితే అగో చూడండి ఇంకా ముందు కూడా ఉన్నారు. మేము ఒక ప్లేస్లో నుంచున్నాం కాబట్టి నాకు మొత్తం క్లియర్గా కనిపించట్లేదు. ఎదురు డీజే బాక్స్ కూడా ఉంది. ఇదంతా కూడా వచ్చేసి పెద్ద బందిరి దగ్గర ఆల్మోస్ట్ ఈపురుపాలెంలో చూసి తోటవారిపాలెంలో చూసే వాళ్ళకి ఇది ఎక్కడ ఏంటి అనేది అర్థమై ఉండిద్ది. ఎందుకంటే అంత రష్గా ఉన్నారు జనము. ఇంకా నైట్ అయ్యే కొద్దీ ఇంకా ఎక్కువ వస్తున్నారు అనమాట. నెక్స్ట్ వీడియో కూడా మనది ఆల్మోస్ట్ వినాయకుడి నిమజ్జనం దగ్గర నేను వేరే దగ్గరికి వెళ్ళాను. అది ఎక్కడ ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈ వీడియోలో పెద్ద డిస్కషన్ అయితే పెట్టడం లేదు ఈ నిమజ్జనం గురించి. అయితే కాంతార వేషాలలో రావటం వల్ల క్రౌడ్ ఎక్కువగా ఉంది. అలాగే వాళ్ళతో సెల్ఫీలు, వీడియోలు, వెనకాలేమో ఈ తప్పెట్లకి డాన్సులు అయితే వేస్తున్నారు. ఇక్కడైతే మాత్రం అందరూ ఫోటోలు ఓన్లీ ఎల్లు స్వామివారి దగ్గర రాగానే ప్రదర్శన అయితే ఊరికే అలా ఒక 2 స్టెప్లు వేసేసి ఇంకా ఆగిపోయారనమాట. ఇంకా రోడ్డు మీదకి రావాలి మొత్తం అక్కడే కాదనమాట. ప్రస్తుతానికి సెల్ఫీలు, వీడియోలు. ఇంకా నేను అక్కడ మధ్యలో నుంచొని ఫోటోలు వీడియో తీయమంటే ఫోటోలు తీస్తున్నారు కానీ నేను వీడియో తీయట్లేదు. సరే మనమే తీసుకుందాం సెల్ఫీ వీడియో అని చెప్పేసి సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడైతే మాత్రం చక్కగా పిల్లలు స్టార్టింగ్ కదా, పెద్దలు ఇంకా జాయిన్ అవ్వలేదు. బుడ్డ బుడ్డ పిల్లలు అయితే మాత్రం వాళ్ళ ప్రదర్శన అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారన్నమాట. ఆ డ్యాన్సులు డప్పుల సౌండ్కి ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ తండ్రులు వచ్చి అలా క్యూట్గా ఎత్తుకొని డ్యాన్స్ చేస్తుంటే చాలా ముచ్చటగా ఉండిద్ది. మా పిల్లల్ని కూడా చిన్నప్పుడు అప్పట్లో అంత జోష్ లేదబ్బా, కొన్ని కొన్ని మిస్ అయిపోతూ ఉంటాం అనమాట లైఫ్లో. చాలా కొన్ని కొన్ని కూడా కాదు, చాలా మిస్ అవుతూ ఉంటాము. అవి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉండిద్ది ఏమైనా చూసినప్పుడు ఇట్లాంటి ముచ్చట్లు మనకు అప్పట్లో తీరలేదే అనిపిస్తూ ఉండిద్ది అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి ముచ్చట్లు తీరలేదంటే అప్పట్లో లేదు అని కాదులే, కానీ మా ఇంట్లో వాళ్ళు బయటికి రారు. మనదంతా ఒక రకమైన ఫ్యామిలీలే. అది కూడా సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. మా ఇంట్లో వాళ్ళు బయటికి రావటం అట్లా ఉండదు మా అత్తగారింట్లో. మా ఇంటి దగ్గర అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మేము ఫుల్ హ్యాపీ ఎంజాయ్ అన్నీ బాగానే ఉంటాయి. అక్కడికి వెళ్ళాక అసలు ఆ ఎంజాయ్ అనేది ఏంటో మర్చిపోయాను అనమాట. అసలు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని డైలాగ్ ఉండిద్ది కదా, సేమ్ అలా అనమాట. మా ఇంట్లో బయటికి రావటం అదంతా కూడా అదంతా ఒక వేరే టాపిక్కి వెళ్ళిపోయింది. ప్రస్తుతానికైతే కాంతారా వేషం వేశారు కానీ ఆయన అయితే పాపం చాలా డల్గా ఉన్నారు. ఎందుకంటే నైట్ అంతా కూడా ప్రోగ్రామ్ చేసి వచ్చారంట. ఇప్పుడు కమిటీ వాళ్ళు వచ్చి కొంచెం రిక్వెస్ట్ చేశారు, ఒకసారి ఇట్లా చేయండి అని చెప్పేసి. నొప్పులు ఇలా అంటారు కదా, పాపం ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు కానీ అవన్నీ నొప్పులన్నీ ఆ డ్రెస్ మీద పడి చిన్న చిన్న బెజ్జాలు కూడా పడ్డాయి అనమాట. చూస్తుంటే మనకి అర్థమవుతుంది కదా, పాపం కదా, ఇళ్ళకి సీజన్ ఇదే. ఎందుకంటే ఈ ఇట్లాంటప్పుడే వాళ్ళు మనీ రావటం కానీ వర్క్ రావటం కానీ, వీటి రోజుల్లో ఆల్మోస్ట్ వర్క్ ఉండదేమో. ఇలా వేషాలు వేసేవాళ్ళు ఏంటంటే పాపం ఆయన కళ్ళు చూస్తేనే రెడ్గా ఉన్నాయి అన్నమాట. ఆ కాంతార వేషం వేసిన ఆయన కానీ ఆ పక్కన ఇంకొక ఆయన ఉన్నారు కదా, ఆ వేషం వచ్చేసి కేరళదని తెలుసు కానీ పర్టికులర్గా నేనైతే మళ్ళీ ఏదన్నా మిస్టేక్ చెప్పామనుకో లేని పని ఇది ఎందుకులే అని చెప్పేసి చెప్పటం లేదు. అబ్బా అక్కడి నుంచి నేను 5కి వెళ్ళాను. రోడ్డు మీదకి వచ్చేసరికి 8, 8:30 అయింది. ఇక్కడ పోతురాజుల దగ్గర వినాయకుడు అని పెట్టాను, మనం ముందు వీడియోస్లో పెట్టాను, అక్కడ బాగుంది వినాయకుడు కూడా అని చెప్పేసి. అంటే మన ఇండియన్ థీమ్ అనమాట. ఒక విగ్రహంలోనే మొత్తం వచ్చేసినాయి రాకెట్స్, అలాగే మిలిటరీ మ్యాన్స్, ఎలుగులకు కూడా మిలిటరీ డ్రెస్ వేసారనమాట. మన ఇండియా గురించి నాకైతే బాగా నచ్చింది. విగ్రహంలోనే మొత్తం వచ్చినాయి మన ఇండియా మ్యాప్, భారత్ మాత అవన్నీ కూడా ఆ విగ్రహంలో. నేను అంత పర్టిక్యులర్గా చూపించలేదు కానీ మామూలుగా మనం చూడడానికి చాలా బాగుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి. అబ్బో రీల్స్లో చూస్తుంటే ఒక్కొక్క వినాయకుడు ఒక్కో రకం, ఒక్కొక్క ఊరేగింపు. అసలు నేను ఈ వీడియో కూడా పెడదామా వద్దా, పెడదామా వద్దా, ఎందుకంటే నాకు వ్యూస్ రావట్లేదు అబ్బా, వ్యూస్ సబ్స్క్రైబర్స్ ఏమి యూజ్ ఉండలేదు. నేను మీకు ఒక 1 మంత్ బ్యాక్ కూడా చెప్పాను, అదే లైవ్స్ పెట్టేటప్పుడు ఏం చెప్పానంటే మనం వీడియోస్ ఒక 1 మంత్ కష్టపడదాం, తర్వాత నిజంగా చెప్పాలంటే నా వర్క్ మొత్తం ఆపేసి యూట్యూబ్ మీదే నా ఎఫెక్ట్ అంతా పెట్టాను. నా వర్క్ అంటే టైలరింగ్ ఆపేసాను, ఏదో మా వారికి హెల్ప్, ఇంట్లో పని. టైలరింగ్ అయితే చాలా రోజులు అవుతుంది నేను ఆపేసి ఆ వర్క్ అయితే పక్కన పెట్టేసి వీడియోస్ చేయట్లేదు అని అనుకోవచ్చు. టైలరింగ్ మీద ఆల్రెడీ మనకి స్టాండ్ చెడిపోయింది కదా, స్టాండ్ ఉన్నా కూడా నేను టైలరింగ్ మీద వీడియోస్ చేసేదాన్ని కాదనమాట. ఎందుకంటే మన బ్రెయిన్ కొంచెం డిస్టర్బ్గా ఉంది, కొంచెం ఇంట్లో గొడవలు, సమస్యలు, అదంతా కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాను అనమాట. నా కొంచెం స్ట్రగుల్ అవుతున్నాము. దాని గురించి కూడా మీకు ఒక నిన్న మొన్న మిమ్మల్ని ఒక సలహా అడుగుదామని చెప్పేసి వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ అది మళ్ళీ కరెక్టా కాదా అని చెప్పేసి బ్యాక్ వచ్చేసాను. చాలా రోజుల నుంచి చేద్దాం అనుకున్నా, అంతకుముందు అయితే సహాయం చేయమని అడుగుదాం అనుకున్నా. మొన్న ఈ మధ్య ఒక 2 డేస్ అయితే మాత్రం ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ అడుగుదాం అనుకున్నాను.